నమస్తే, రత్నాంజలి కార్యక్రమానికి స్వాగతం. గత 35 సంవత్సరాలుగా జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయాన్ని స్థాపించి కాలక్రమేణా దాన్ని 6JVRగా మార్చి లక్షలాది మంది ప్రజానికానికి జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తూ వస్తున్నారు మన జమలాపురం లక్ష్మీ గణపతిరావు గారు. అయితే లక్ష్మీ గణపతిరావు గారు ఆస్ట్రాలజిస్ట్, న్యూమరాలజిస్ట్ అండ్ జమాలజిస్ట్ కూడా. మరి వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా 6JVR భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి 6JVRలో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 6JVRకి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ 6JVR Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number 7B, LB Nagar, Hyderabad. Phone number 9705257180.
నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్, లాస్ట్ టైం పెదాలపై అలానే పెదాల పై భాగాన పెదాల మీద పుట్టుమచ్చుంటే ఏం జరుగుద్ది అనే విషయం మాకు చాలా చక్కగా చెప్పారు. అంటే జనాల నుండి కూడా చాలా మంచి రెస్పాండ్ వస్తుంది, మాకు క్లారిటీ వచ్చింది. ఇప్పటివరకు మమ్మల్ని తిండిపోతులు అనేవారు.
సాయిరామ్.
అందం గురించి కూడా మీరు చాలా చక్కగా చెప్పారు సార్. మరి ఇప్పుడు కంఠం మీద పుట్టుమచ్చలు ఉంటే ఏం జరుగుతుంది, ఎలాంటి పుట్టుమచ్చలు ఉంటే మంచి జరుగుతుంది?
మంచిది, ఓకే, తప్పకుండా చెప్దామమ్మా. అయితే ఇక్కడ కంఠం, ఇప్పుడు మనం ఫేస్ మీద గ్రహాలన్నీ మనం రాసుకున్నాం. ఈ ఫేస్ మీద మనం ఏం చేసామంటే ఇక్కడ నుంచి జుట్టు దగ్గర నుంచి ఇంతవరకు మనం రాశి చక్రం గీసాం అనమాట. ఇట్లా
అవును సార్,
ఇలా రాశి చక్రం గీసాం.
అవును.
సో ఒక్కొక్క గ్రహం ఎలా ఉంటుంది, ఒక్కొక్క కన్నుకి ఎలా ఉంటుంది, సో ముక్కుకి, పెదాలకి అన్నిటికీ చెప్పుకుంటూ వచ్చాం. అయితే వీటికి గ్రహాలు ఉంటాయి. అంటే ఇక్కడ నుంచి ఈ గ్రహం అని కాకుండా ఒక్కొక్క పార్ట్ పార్ట్ పరంగా శాస్త్రంలో చెప్తూ వచ్చారు. కంఠం మీద ఉంటే ఎట్లా, ఇట్లా చెప్పుకుంటూ వచ్చారు. వక్షోజాల మీద ఉంటే ఎట్లా, ఇట్లా లైన్గా వస్తుంటాయి. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే కంఠం, ఈ కంఠం మీద పుట్టుమచ్చ. అయితే ఈ కంఠంలో కూడా చాలామందికి మనకి ఇదివరకు మనం అవయవ శాస్త్రం గురించి చెప్పుకునేటప్పుడు చెప్పాము మనం, అప్పుడు జ్ఞాపకం ఉందో లేదో మన వాళ్ళు మనం వెనక్కి వెళ్ళి చూసుకుంటే దాంట్లో తెలుస్తుంది లిస్ట్లో. అవయవ శాస్త్రంలో కంఠం ఎలా ఉండాలని చెప్పేటప్పుడు అంటే పొడుగు కంఠం కొంతమందికి ఉంటుంది ఇట్లా చక్కగా, పొట్టి కంఠం కొంతమందికి ఉంటుంది, మరుగుజ్జు కంఠం ఉంటుంది.
అవును.
అంటే ఈ ముఖమును కంఠం కలిసిపోయినట్టుగా ఉంటుంది ఇలా మరుగుజ్జు కంఠం.
సామాన్యంగా మ్యాక్సిమం ఇదే ఉంటుంటుంది. కొంతమంది ఎక్స్ట్రాడినరీగా కనిపించే వాళ్ళకి చక్కటి పొడుగు కంఠం కనిపిస్తుంది.
Yes.
ఇది చాలా రేర్గా తక్కువ మందిలో ఉంటుంది. అంటే 100 మందిలో ఒక 25 మందికి ఇలా ఉంటుంది పొడుగ్గా చక్కగా, 60 మందికి ఇలా ఉంటుంది, ఓ 10-15 మందికి మరుగుజ్జు కంఠం, కంఠం ఇలా ఉండకుండా ఇలా కనిపించదు, పెద్దగా కనిపించదు.
Yes.
వాళ్ళు ఏదో పైకి ఏదో పని లేపినప్పుడు చూస్తే కనిపిస్తారు తప్ప లేదా కనిపించదు. ఇలా 3 రకాలుగా కంఠాలు ఉంటుంటాయి. అంటే ఈ రిజల్ట్ అనేది ఒక్కొక్క కంఠానికి ఒక్కొక్కలా కూడా మారుతూ ఉంటుంది, అది కూడా ఉంటుంది చాలా.
ఓకే.
అయితే ఈ మరుగుజ్జు కంఠం మీద ఉన్నటువంటి వాళ్ళకి పుట్టుమచ్చలు ఏదున్నా కూడా వాళ్ళకి కొంచెం నష్టాలే ఎక్కువగా జరుగుతుంటాయి. జీవితాంతం కష్టపడుతూ ఉంటుంటారు. వాళ్ళ కళలు అంటే ఇప్పుడు సంగీతం క్లాస్లో చేరతారు, వారం రోజులు వెళ్తారు, 5 రోజుల నుంచి మానేస్తారు మొత్తం. నాతో కొద్ది రోజులు చేశాను సార్ మనిషి. యాక్టింగ్ స్కూల్లో జాయిన్ అవుతారు, 2 రోజులు చేసి పారిపోయి వస్తారు. అంటే కళల మీద మోజు ఉంటుంది, కానీ అర్ధాంతరంగా ముగించేసుకుని వాళ్ళ కళలు కళలుగానే మిగిలిపోతాయి తప్ప సాకారం చేసుకోలేరు. ఇది ఉంటుంది అనుకోండి. ఇలా అంటే ఈక్వల్గా ఉండే కంఠం మీద గనక, అంటే 65% పాపులేషన్లో ఉండే కంఠం, ఈ కంఠంలో కనుక పుట్టుమచ్చ ఉన్నట్లయితే వాళ్ళకి కళల మీద మోజు ఉంటుంది, సాకారం కూడా చేసుకుంటుంటారు. కాకపోతే ఎక్కడో పీక్ స్టేజ్కి మాత్రం వెళ్ళలేకపోతుంటారు. రీచ్ అయ్యాను సార్, నాకు సందు లెవెల్లో ఒక 4 అవార్డులు వచ్చాయి, చక్కగా 4 డబ్బులు వచ్చాయి, నా కళ సాకారమైంది, నేను స్టేజ్ ప్లే చేయగలిగాను, నా ప్రోగ్రామ్స్ క్లాప్స్ పడ్డాయి, ఇంతవరకు వెళ్తారు బాగానే. అంటే కళలో పలు రకాలు, యాక్టింగ్, యాంకరింగ్, మ్యూజిక్, సంగీతం, సింగింగ్ ఒకటని కాదు. ఇలాంటి కళల మీద వీళ్ళకి ఈ కంఠం మీద పుట్టుమచ్చున్న వాళ్ళకి కళల పైన మోజు ఎక్కువ ఉంటుంది. మరుగుజ్జు కంఠం మీద పుట్టుమచ్చున్న వాళ్ళకి మాత్రం అన్ని అర్ధాంతరంగా అడుగు పెడతారు తప్ప ఏది సరిగా చేయలేరు. ఈ 65% పాపులేషన్లో ఉండే ఈ కంఠంలో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం సాకారం చేసుకుని ఒక 75% దాకా రీచ్ అవుతారు తప్ప పీక్ స్టేజ్లో లాగా వెళ్ళిపోలేరు. యాక్టర్ అవుతాడు, మెగాస్టార్ దాకా వెళ్ళలేడు. యాక్టర్ ఓకే, గుర్తింపు పొందాడు కరెక్టే, అలా ఉంటుందన్నమాట. అయితే కనుక నెంబర్ 1 స్థానంలో నిలవాలంటే ఇలా చక్కటి కొట్టచ్చినట్టుగా కంటే కనిపించే కంఠం.
కంఠం ఉండాలి.
కొంతమందికి ఆడవాళ్ళకని మొగ్గ చూస్తే వాళ్ళు నీళ్ళు తాగుతుంటే గుటక కనిపిస్తుంది.
అవును. అవును.
చక్కటి కంఠంతో ఉంటారు. ఇట్లా వాళ్ళు జాకెట్ వేసినా చేసినా వాళ్ళ కంఠం ఇలా తిప్పినట్టుగా ఉంటుంది చక్కగా. అది చాలా అదృష్టమైనటువంటి కంఠం. ఆ కంఠం మీద కనుక పుట్టుమచ్చ ఉంటే వాళ్ళు విద్వానులు, అంటే సన్మానాలు చేయబడతారు. పెద్ద పెద్ద ప్రముఖ సింగర్స్ కూడా ఆ కంఠం మీద పుట్టుమచ్చ ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. మీరు సుశీల, జానకి ఇలా తీసుకుంటూ పోతుంటే అలాంటి ప్రముఖ అంటే బాగా పేరు వచ్చినట్టుంటే ఒక 10 మంది సింగర్స్ కంఠం చూసుకుంటే అందులో 7 మంది సింగర్స్కి ఖచ్చితంగా ఉంటుంది పుట్టుమచ్చ కంఠం మీద. మిగతావన్నీ గుణ గ్రహాల వల్ల అవుతారు వాళ్ళు, కానీ ఇది కూడా వాళ్ళకి ఎక్కువ ప్లస్ అవుతూ ఉంటుంది అనమాట. సో కాబట్టి ఇలా పొడుగ్గా చక్కగా అంటే చూసారా, 3 రకాల కంఠాల్లో ఒకటే కంఠం మీద పుట్టుమచ్చ అనగానే కాదు, 3 రకాలుగా దీంట్లో తేడాలు వేరియేషన్స్ చూపిస్తూ ఉంది.
అవును.
ఇకపోతే ఈ కంఠంలో కూడా కంఠానికి పై వరుసలో కానీ మధ్య వరుసలో కానీ ఉంటే విపరీత శుభ ఫలితాలు ఇస్తుంది.
శుభ ఫలితాలు కలలను ఆస్వాదించడం కాకుండా పుత్ర సంతాన ప్రాప్తి. ఈ కంఠం మీద, ఈ కంఠం మీద కానీ, ఈ కంఠం మీద కానీ, కంఠం మీద పుట్టుమచ్చున్న వాళ్ళలో కొడుకులు లేకుండా చనిపోయింది అనే ఆడవాళ్ళు ఎవరు ఉండరు. కంఠం మీద పుట్టుమచ్చున్నటువంటి ఒక 10 మంది ఆడవాళ్ళని తీసుకుంటే 10 మంది మగ సంతానాన్ని కన్నాకే పోతారు. అంటే వాళ్ళకి యోగం ఉంటుంది. కానీ ఈ రోజుల్లో ఏమైపోయిందంటే ఆపరేషన్ సిస్టమ్ వచ్చేసేసి ఒక కూతురు నాకు వద్దు ఆపేసుకునే వాళ్ళు ఉంటే, సార్ మీరు నాకు కంఠం మీద పుట్టుమచ్చుంది కొడుకున్నాడు ఉంటే కంటే కొడుకుంటాడు. కొంతమంది కందామని 8-10 ఏళ్ళు ట్రై చేసినా కూడా ముగ్గురు కూతురులే సార్, నలుగురు కొడుకులు లేరు సార్ అని ఏడ్చే వాళ్ళు ఉంటుంటారు కదా. అలాంటి బాధ మాత్రం వీళ్ళకి రాదు. పుత్ర సంతాన ప్రాప్తి కంపల్సరీ, కళల మీద మోజు కంపల్సరీ. ఇది కాకుండా ఈ పై వరుసలో కంఠానికి ఉన్నవాళ్ళు కానీ, మధ్యలో కంఠానికి రౌండ్గా ఉన్నవాళ్ళు కానీ, ఇటు సైడ్ ఇటు సైడ్ ఇటు సైడ్ ఇటు సైడ్ పై ఇలా ఇక్కడ దగ్గరలోకి మధ్యలోకి ఈ దిగు ఇక్కడ కాకుండా ఇలా ఈ భాగంలో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఏంటంటే వీళ్ళకి భర్తతో సంసార సుఖం పొందడం చాలా ఇష్టం. కాబట్టి మన లిప్స్ మీద పై పెదం మీద ఉన్నటువంటి వాళ్ళకి ఎలా చెప్పామో వీళ్ళకి కూడా ఏంటంటే తన మంచం మీద వేరే వాళ్ళు ఎక్కకూడదు. ఎవరన్నా వస్తే చుట్టాలు ఎవరైనా వచ్చినా 2 బెడ్రూమ్లు 3 బెడ్రూమ్లు ఉంటే చుట్టాలు వచ్చినప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళ మాస్టర్ బెడ్రూమ్కి మాత్రం తాళం పెట్టో గొల్లెం పెట్టో మిగతా బెడ్ తెచ్చి వాడుతుంటారు. ఆ బెడ్రూమ్లోకి ఎవరు పోనివ్వకూడదు. ఇలాంటి కొన్ని సెంటర్స్.
ఎస్.
తర్వాత నైట్ నైటీస్ వేసుకుంటే ఈ రోజుల్లో జనరేషన్ అందరూ అదే నైట్తో పొద్దున ఎవడొచ్చినా బయటకు వచ్చేస్తున్నారు కదా, అలా కాకుండా వీళ్ళు మాత్రం ఆ డ్రెస్ని అక్కడ ఇప్పేసి వేరే డ్రెస్ వేసుకునే గుమ్మాల నుంచి బయటకు వస్తారు.
అవును.
అంటే నిన్న భర్తతో కలిపిన ఆ డ్రెస్ని వేరే వాళ్ళు చూడకూడదు. అంటే అలాంటి ఒక సెంటిమెంట్స్. గొప్పతనం ఏంటంటే ఈ రోజుల్లో కూడా ఇవన్నీ పాటిస్తారండి, ఎవరు పాటిస్తారండి మొగుడికి అంటుంటారు కదా. ఈ రోజుల్లో కూడా ఆ సిస్టమ్ని మెయింటైన్ చేసేవాళ్ళు ఎవరంటే పై కంఠం కానీ మధ్య కంఠంలో కానీ రౌండ్గా ఎక్కడ పుట్టుమచ్చున్నా ఒక సిస్టమ్ అంటే నేను నా భర్తతో గడిపినది చూడకూడదు. బెడ్రూమ్లో పూలు పడ్డా మూడో కంటికి తెలియకుండా ఒక పొట్లంలో కట్టి డస్ట్బిన్లో వేసేసి, అంటే పని మనిషి కూడా రాత్రి మా మేడమైనా పూలు వాడిందామని చూడకూడదు. అంటే కొంత ఆ సీక్రసీ మెయింటైన్ చేయడం, అంత గుట్టుగా ప్రవర్తించడం, అంటే హుందాతనాన్ని ప్రదర్శించడం, ఇవన్నీ చేస్తారు. మంచి దీర్ఘాయుష్పరులు. ఇది వాళ్ళ సిరి సంపదలు ఉంటాయి, లగ్జరీస్ ఉంటాయి, న్యాచురల్. ఓకే. ఇకపోతే పాపం బ్యాడ్ ఏంటి అంటే ఒకటి పొట్టి మేడ మీద ఉన్న వాళ్ళకి కొంచెం కోరికలు తీరవు. రెండోది ఏంటంటే దిగువ కంఠం, ఈ కంఠంలోనే ఇక్కడ గుంతకు దగ్గరగా ఉంటుంది కదా, ఇక్కడ దగ్గరలో కానీ ఇటుపక్క కానీ ఇటుపక్క కానీ ఇటుపక్క కానీ ఉంటే మిగతావన్నీ జరుగుతాయి, కానీ వైదవ్యం తొందరగా వస్తుంది.
అవును.
అంటే మధ్య వయసులోనే భర్త పోవడం, విధవరాల జీవితాన్ని కాదు ఎక్కువ కాలం గడపడం. పోనీ ఈ రోజుల్లో మరి సార్ ఎవరు ఉంటున్నారు సార్, ఒక 6 నెలలు ఏడాది ఉంటున్నారు, ఎవరో ఒకరు మళ్ళీ ఇంకోటి పెళ్లి చేసుకుంటున్నారు కదా. వైదవ్యం అనే పదానికి పెద్దగా వాల్యూ పోయింది వాళ్ళ రేపట్లో కదా. ఎందుకంటే ఇదివరకు పాతకాలం వాళ్ళు మాత్రం ఒక 30 years 40 years మాత్రం వాళ్ళని చూస్తేనే ఇంట్లో విధవరాలు ఉంటుంటారు పిల్లల కోసం త్యాగం చేసి. బట్ లాస్ట్ 25-30 years నుంచి మాత్రం విధవరాలని సమస్య లేదండి. మగుడు పోతాడు, 6 నెలలకి కుర్రాన్ని ఇటు అమ్మమ్మ వాళ్ళకు అటమ్మమ్మ వాళ్ళకు లేకపోతే హాస్టల్లో వేసేసి వీళ్ళు వెంటనే ఇంకో పెళ్లి చేసుకుంటున్నారు. కాబట్టి విధవరాలు అనేది కనిపించలేదు కదా. మరి ఏమిటి మరి ఇలా అంటే ఇలా ఉన్నవాళ్ళు మాత్రం వాళ్ళు వెంటనే ఇంకోటి చేసుకుందాం అనుకున్నా భర్త దొరక్కపోవడం, అంటే వాళ్ళ సుఖ జీవితం అనేది అర్ధాంతరంగానే వాళ్ళకి సంసార జీవితం ఆగిపోతూ ఉంటుంది కొంచెం అనేది ఒకటి, అదొకటి కొంచెం బ్యాడ్ లక్ యోగం అనేది.
అవును.
ప్లస్ ఇక్కడ వీళ్ళకేమో ఎక్కడున్నా కూడా పైనున్న కిందున్న మధ్యలో ఉన్న కళలు సాకారం కాకపోవడం ఒకటి, ఇది కొంచెం ఇదొకటి మెయిన్ ఉంటుంది. తర్వాత వీళ్ళకి ఇలాంటి సౌమ్యంగా ఒక పద్ధతిగా ఉండే వాళ్ళని చూస్తే ఫ్యామిలీస్లో కొంచెం దిష్టి ఉంటుంది. తర్వాత కొంచెం అప్పుడప్పుడు చెడ్డ పేరు వస్తుంది. ఎట్లా చెడ్డ పేరు వస్తుంది అంటే, అది ఎంత సెల్ఫీస్ అనుకుంటున్నావు, దాని ఇంట్లోకి వెళ్తే దాని రూమ్లో రానిది పెద్ద పొగరమవుతుంది, ఇట్లా అనే వాళ్ళ చుట్టాలు కూడా ఉంటుంటారు కదా.
ఎస్.
అంటే పాపం సిస్టమేటిక్గా ఉంది, గుడ్డుగా ఉంది, మంచిగా ఉందిరా అన్నా కూడా దాన్ని గెలికి కదా, దాని బెడ్రూమ్లో ఉందో చూడనివ్వదు తెలుసా, అదంతా ముందు రూమ్లోనే మాట్లాడుతున్నప్ప పాపం బెడ్రూమ్లో బీరువా చూడనివ్వదు, లేదా లోపల రానివ్వదు, కొంచెం ఇలాంటివన్నీ ఉంటుంటాయి అనమాట.
అవును అవును.
సో మాటలు వేసాం, వాళ్ళ భర్త టాపిక్ వచ్చేసరికి టాపిక్ మార్చేస్తాం చూసావా, చెప్పడం దానికి ఇష్టం ఉండదు, గుట్టు దానికి మన గుట్లన్నీ అడుగుతుంది కానీ అని ఇలాంటి కొంచెం అప్పుడప్పుడు ఇలా చిరు చిరు చిన్న చిన్న చెడ్డ పేర్లు ఉంటుంటాయి. ఏదున్నా వీళ్ళ లైఫ్ స్టైల్ని మార్చుకోరు, అయ్యో వాళ్ళు ఏమైనా అనుకుంటున్నారేమో అని అనుకోరు, వాళ్ళ పద్ధతి ప్రకారమే జీవిస్తారు.
ఓకే.
ఇది చాలా మంచి పద్ధతే. తర్వాత ఈ కింద ఉన్న వాళ్ళకి ఇలా వైధవ్యం రావడం, కొంచెం సంసార సుఖం తక్కువగా ఉండడం అనేది కొంచెం అదొకటే బాధాకరంగా ఉంటుంది. మిగతావంతా అతి బ్రహ్మాండంగా ఉంటుంది. భోగభాగ్యములు మాత్రం అన్నీ అనుభవిస్తారు, లాంగ్ లైఫ్.
చక్కటి అదృష్టరత్నాన్ని ధరించి మీ జీవితాన్ని మార్చుకోవచ్చుగా అని సలహా ఇచ్చేది స్నేహితులు. కానీ అదే అదృష్టరత్నాన్ని 6JVR జమలాపురంలో మాత్రమే కొనుగోలు చేసి ధరించచ్చుగా అని సలహా ఇచ్చేది శ్రేయోభిలాషులు. స్నేహితులు చాలామందే ఉంటారు, కానీ శ్రేయోభిలాషులు మాత్రం కొద్దిమంది మాత్రమే ఉంటారు. శ్రేయోభిలాషులు ఎప్పుడూ మన శ్రేయస్సునే కోరుకుంటారు. స్వచ్ఛతకు నాణ్యతకు పేరెన్నిక గల సంస్థ 6JVR Jamalapuram వారి రత్నాంజలి. మరింకెందుకు ఆలస్యం, హైదరాబాద్ LB నగర్లోని 6JVR మ్యూజియంను సందర్శించి అతి తక్కువ ధరకే అదృష్ట రత్నాన్ని మీ సొంతం చేసుకోండి. మీ జీవితాలను సుఖవంతం చేసుకోండి.
మరి మీరు అన్న దాని ప్రకారం చిన్న వయసులో భర్త చనిపోవడం అనేది కూడాను అది ఆషామాషి విషయం కాదు.
కాదు,
ఎందుకంటే మరొక తోడు లేకపోతే పిల్లల్ని పోషించడం అనేది కూడా ఒక ఆడదానికి చాలా కఠినమైన పని.
కఠిన పరీక్ష
మరి ఇలాంటి సమస్యల నుండి తప్పించుకోవడానికి కానివ్వండి, ఉపశమనం పొందడానికి కానివ్వండి, ప్రత్యామ్నాయ మార్గం ఏమైనా ఉందా?
ఉంటుంది. దానికే రెమెడీగా మనం ఏంటంటే ఇప్పుడు సపోజ్ ఇలా పొట్టి మెడ ఉన్న వాళ్ళకి కానీ ఎక్కడున్నా కూడా పాపం దోషం అని చెప్పాను, వాళ్ళకు కూడా పాపం వాళ్ళకి కోరికలు ఉంటాయి, కలలు సాకారం కావాలి, కొంత కావత కొంత 60% అది తీరాలి, అంటే వాళ్ళ కోరికలు తీరాలి, పుత్ర సంతానం కలగాలి.
అవును అవును. ఎస్.
సో ఇలాంటివి కొన్ని బాధలన్నీ నిందలు, చిన్న చిన్న నిందలు వస్తాయి ఫ్యామిలీ, ఆ నిందలు రాకుండా ఉండాలి అంటే వీళ్ళు వజ్రం ధరించాలి.
అవునవును.
వజ్రం కనుక దొరక్కపోతే మోజోనైట్ ఈక్వలెంట్ టు వజ్రం, దాన్ని పెట్టుకున్నా కూడా, అంటే న్యాచురల్ కోడిగుడ్డు, పోల్ట్రీ కోడిగుడ్డు గుడ్డే కదా, అది కోడి నుంచి ఉత్పత్తి కాదు ప్రకృతి.
అవును.
అలాగా వజ్రం, వజ్రం లేకపోతే మోజోనైట్ వజ్రం అది ధరిస్తే కూడా ఫలితం చాలా బాగుంటుంది. ఒకవేళ ఈ వజ్రాలు వద్దనుకున్న వాళ్ళకి 6 ముఖముల రుద్రాక్ష దాన్ని ధరించినా కూడా వాళ్ళకి ఈక్వలెంట్ అదే ఫలితాన్ని ఇస్తుంటుంది. వాళ్ళు ఎప్పటికీ మెడలో లాకెట్లో వేసుకుంటే వాళ్ళ కలలు సాకారం అవుతాయి, చెడ్డ పేరు వచ్చినా కూడా తట్టుకోగలుగుతారు, ముందుకెళ్ళగలుగుతారు, చెడ్డ పేర్లు క్రమేపీ తగ్గుతాయి కూడా. తర్వాత వీళ్ళు రోజు దండం పెట్టాల్సిన దేవుళ్ళు ఎవరు? లక్ష్మీదేవిని, సరస్వతిని. అంటే వీళ్ళ ప్రాబ్లం బేస్డ్ దేవుళ్ళనే నేను చెప్తున్నాను. అంటే వీళ్ళకి ఏంటి అంటే డబ్బుకి ఇబ్బందులు పడకూడదు. తర్వాత దీంట్లో మనం చెప్పడంలో ఇంకొకటి మర్చిపోయాం ఏంటంటే, బాగా నల్లటి చుక్క ఉన్నటువంటి నలుపు ఉండకూడదు అనమాట. ఉంటే కొంచెం ఆర్థిక దరిద్రాలు ఉంటాయి వాళ్ళకి, పాపం డబ్బుకి ఎప్పుడు కటకట్లాడుతుంటుంటారు. సో అది కూడా ఉండకుండా ఉంటుంది. మిగతా ఏ రంగుతో ఉన్నా మంచిది అనమాట. సో కాబట్టి అలాంటి దోషాలు అందుగురించి నేను ఆ రెండు దోషాలు, సరస్వతి విద్య అంటే అభ్యసించాలి, మంచి వాక్చాతుర్యం బాగుండాలి అంటే వాళ్ళు రోజు కొలవాల్సింది ఎవరంటే లక్ష్మీదేవిని, సరస్వతిని కొలవాలి. కొలిస్తే వాళ్ళ లోటుపాట్లు, దీంట్లో ఉన్నటువంటి లోటుపాట్లు, కంఠం మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వల్ల వచ్చేటువంటి లోటుపాట్లు తగ్గుతాయి లక్ష్మీదేవిని సరస్వతిని కొలిస్తే. అండ్ వజ్రం కానీ మొజోనైట్ కానీ 6 ముఖి కానీ ధరిస్తే మంచిది. అండ్ నార్త్ డోర్ ఉన్న ఇంట్లో ఉంటే చాలా బాగా సక్సెస్ అవుతారు. వాళ్ళు ఏదైనా కొనుగోలు చేస్తే 2, 6, 7 out of 9 these 3 are lucky, remaining 6 unlucky. ఈ నెంబర్స్లో ఉన్న తీసుకుంటేనే చాలా బాగా వాళ్ళకి బాగా కలిసి వచ్చేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే ఎస్ కలిసి వస్తాయి. 2, 6, 7 lucky numbers. అలాగే సోమవారం, శుక్రవారం చాలా అత్యంత అదృష్టకరమైన వారాలు కాబట్టి ఇంపార్టెంట్ పనుల మీద పోతున్నప్పుడు సోమ శుక్రవారాలు ఏదైనా ప్రయాణం పెట్టుకుంటే వాళ్ళ కోరికలు తీరడం జరుగుతాయి.
సార్ నిజం చెప్పాలంటే చిన్న కంఠం ఉన్న వాళ్ళకి ఏం నష్టం జరుగుద్ది అనేది మాత్రం మాకు చాలా చక్కగా చాలా క్లియర్గా చెప్పారు. అలానే చాలా మందికి మీరు అన్నట్టు ఆడవాళ్ళల్లో మనం ఎక్కువ గమనిస్తే కనుక పొడవాటి కంఠంతో చాలా చక్కగా ఉంటారు. బట్ వాళ్ళ లైఫ్లో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి, అట్లనే వచ్చిన సమస్యల్ని ఎలా అధిగమించాలనే విషయాన్ని మాకు చాలా చక్కగా తెలియజేశారు. Thank you so much sir. So చూసారు కదా, కంఠం మీద ఎలాంటి పుట్టుమచ్చ ఉండాలి, ఎలాంటి పుట్టుమచ్చ ఉండకూడదు, ఎలాంటి సమస్యలు వస్తాయి, అలానే వాటికి ప్రత్యామ్నాయ మార్గాల్ని సార్ చాలా చక్కగా చెప్పారు. అట్లనే వజ్రం, మోజోనైట్, అలానే 6 ముఖములు కలిగిన రుద్రాక్షిని ధరించాలి అంటూ కూడా సార్ చెప్పారు. మరి ఇవి మీకు 6JVRలో లభిస్తాయి. అలానే 6JVR వారిని సంప్రదించాలి అనుకుంటే హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు డైరెక్ట్గా వచ్చి సార్ని కాంటాక్ట్ అవ్వచ్చు. లేదు మేము చాలా దూరాల్లో ఉన్నాము, ఇక్కడికి రాలేము, కానీ మాకు సార్ అపాయింట్మెంట్ కావాలి అంటే గనుక వీరికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. సో ఆన్లైన్ ద్వారా మీరు సార్ అపాయింట్మెంట్ తీసుకొని సార్తో మాట్లాడి సార్ ఏదైతే సజెస్ట్ చేస్తారో ఆ ప్రోడక్ట్ని మీరు ఇక్కడ నుండే కొరియర్ ద్వారా మీరు పొందే అవకాశాన్ని కూడా 6JVR వారు కల్పిస్తున్నారు. సో ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు.